కులగణనలో పాల్గొనని వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాలనే సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు మండిపడ్డారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. రాష్ట్రంలో కులాల పేరిట అల్లకల్లోలం సృష్టించేందుకు రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ, కిషన్ రెడ్డి, బండి సంజయ్లపై చేసిన విమర్శలను తిప్పికొట్టారు. బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిస్తున్న రాష్ట్రాల అభివృద్ధిపై చర్చకు రావాలని రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు.
సామాజిక బహిష్కరణ చేయాలి కులగణనలో పాల్గొన్నటువంటి వారిని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు దానికి అర్థం తెలిసి మాట్లాడిండో తెలియక మాట్లాడిండో విషయం తెలియదు, కానీ ముఖ్యమంత్రి ఆ రకమైనటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఏదైతుందో మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. కులగణనలో పాల్గొనాలి పాల్గొనకపోవడం అనేటువంటిది వాళ్ళకు వ్యక్తిగతమైనటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి విషయం. మరొక విషయం, ఒకవేళ గుజరాత్ పైన నువ్వు చర్చ కావాలని చెప్పేసి నువ్వు కోరుకుంటే భారతీయ జనతా పార్టీని చర్చకు సిద్ధం. ఇష్టానుసారంగా కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని ఏదో గుజరాత్ గురించి ముడేసి మాట్లాడుతా ఉన్నాం. మేము ముడి ఇప్పుదాం అనుకుంటున్నాం.